హాయ్ అండి. ఈ మధ్యకాలంలో ఏజ్తో సంబంధం లేకుండా హెయిర్ ఫాలు, నీరసము, తిమ్మిర్లు ఇవన్నీ వస్తున్నాయి. దేనికంటే మనకి విటమిన్స్ లోపం ఏమన్నా ఉందేమోనని బ్లడ్ టెస్టులు చేయించుకోవడము, దానికి సప్లిమెంట్స్ వాడటము ఇవన్నీ చేస్తాము. ఇదంతా కూడా మనకి ఖర్చుతో కూడిన పని కదా. నేను ఈరోజు చూపించే రెమెడీ అయితే చాలా సింపుల్. మన పెద్దవాళ్ళు కూడా వాడారు, మనం కూడా చిన్నప్పుడు ఇవి వాడే ఉంటాము. చూస్తే అర్థమవుతుంది కదా ఇవేంటో అనేది. అవునండి, మనకి బీ ట్వెల్వ్ లోపం వల్ల హెయిర్ ఫాల్ అనేది చిన్న వయసు వాళ్ళకు కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే కాలేజ్ పిల్లలకి వాళ్ళందరికీ. ఇవి ఒక్క నాలుగు ముక్కలు వాడుకున్నా చాలు. ఇలా కర్రీలో వేసుకోవచ్చు, లేదంటే చపాతీలు ఇవి చేసుకుంటాం కదా, వాటిల్లో పౌడర్ రూపంగా వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవి పచ్చివి అయితే తినకూడదండి, నోరు పొక్కుతుంది, నోరు పుండైపోతుంది. అందుకని పచ్చివి వాడుకోవాకండి. ఇలాగా కర్రీస్లో వేసుకోవడం, లేదంటే చపాతీలు ఇవి చేసుకున్నప్పుడు పౌడర్లా వేసుకోవడం అలా చేసేసుకోండి. రోజుకు ఒక అర స్పూను పొడి చాలండి. మనం ఫుడ్లో అయినా కలుపుకోవచ్చు, లేదంటే మనం వేడి నీళ్ళు ఉంటాయి కదా వాటిల్లో కలుపుకొని తాగొచ్చు. దానికంటే ఫుడ్లో కలపడమే మేలండి. ఇది కొంచెం ఒగురుగా ఉంటుంది కదా, మనం తినలేము, తాగలేము. ఫుడ్లో కానీ వేసేసుకున్నామంటే అది మిక్స్ అయిపోతుంది. జస్ట్ హాఫ్ స్పూనే కదా, మనకేం అర్థం అవ్వదు. అందువల్ల ఫుడ్లో వాడుకోవచ్చు. చక్కగా కూర చేసుకునేటప్పుడు ఒక అర స్పూన్ వేసేయండి, లేదంటే ఇంకేదైనా చేసుకునేటప్పుడు ఇంకొక అర స్పూన్ వేసేయండి, ఏమి ఇబ్బంది లేదు. అసలైతే నేను ఎందుకు చేసి పెట్టానంటే పాపకు హెయిర్ ఫాల్ అవుతుందని బ్లడ్ టెస్ట్ చేస్తే దాంట్లో ఏంటంటే B twelve vitamin D deficiency ఉందని చెప్పి చెప్పారు. అంటే పిల్లలు ఏంటంటే నీడలో ఆడుకుంటూ ఉంటారు కదా, పెద్ద ఎండలోకి వెళ్ళరు. ఇంకా స్కూల్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా అంతా నీడలోనే కదా. దానివల్ల ఏంటంటే విటమిన్ డి ప్రాబ్లం వస్తుంది. బీ ట్వెల్వ్ మనం వెజిటేరియన్స్కి ఎక్కువ ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళకి నాన్ వెజ్ ఫిష్ ఇవి వాడతారు కదా, వాళ్ళకేం ఉండదు. కానీ పెద్దగా వెజిటేరియన్స్కి అయితే ఎక్కువ బీ ట్వెల్వ్ లోపం ఉంటుందండి. మష్రూమ్స్ వీటిల్లో బీ ట్వెల్వ్ అనేది బాగుంటుంది. కాకపోతే మనకి ఇప్పుడు వచ్చే మష్రూమ్స్ వాటిల్లో ఏముండదు, కానీ పల్లెల్లో వాడతారు కదా, చెట్ల దగ్గర వాటి దగ్గర తెచ్చుకుంటారు కదా, వాటిల్లో ఉంటుంది. మనం ఇక్కడ రెడీమేడ్గా కొనుక్కునే వాటిల్లో అయితే మనకేం పెద్ద బీ ట్వెల్వ్ ఏం ఉండదు. మామిడి టెంక ఉంటుంది కదా లోపల జీడి, దీంట్లో అయితే విటమిన్ బీ ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుందని ఈ మధ్యకాలంలో చాలామంది డాక్టర్లు అయితే చెప్తున్నారు. అందుకని నేనైతే ఇలాగా రెడీ చేసుకుంటున్నాను మా ఇంట్లో వాడుకునే దానికోసం. ఇది ఎవరికన్నా యూజ్ అవుతుందని వీడియో అయితే తీసి షేర్ చేస్తున్నాను. కొంతమంది అయితే ఇది నమ్మచ్చు నమ్మకూడదు అంటున్నారు, కానీ ఇందులో నమ్మకూడని విషయం ఏముందో తెలియదు, కానీ నమ్మచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఇదండి మామిడికాయలు తెప్పించాను పచ్చడి కోసం. ఆ టెంకెలు ఉంటాయి కదా, ఇవైతే ఎండబెడుతున్నాను. ఎండబెట్టేసి దాంట్లో ఉండే జీడి అయితే తీశాను. ఇలా ఎండిన తర్వాత వారం రోజులు ఎండిన తర్వాత కూడా లోపల ఉండే జీడి ఉంటుంది కదా, దాంట్లో ఇంకా కూడా జిగటలాగుందండి. అది చేతులకైతే అంటుకుంటుంది.
ఇది ఇలాగే తినేసామనుకోండి బీ ట్వెల్వ్ బాగా వస్తుందని నోరు అయితే పుండైపోతుందండి. మనం కావాలంటే దీన్ని ఈ టెంకలు ఉంటాయి కదా, తీసుకెళ్ళి నిప్పుల్లో శుభ్రంగా కాల్చేసి పగలగొట్టి లోపల ఉండే జీడైతే తినేయచ్చు. చిన్నప్పుడు మేము చాలా తినేవాళ్ళం ఇలాంటివి. అందుకే అప్పట్లో వాళ్ళకి విటమిన్ ప్రాబ్లం అని ఇలాంటివి ఏవి ఉండేవి కాదు. వాళ్ళు అన్నీ తినేవాళ్ళు కాబట్టి ఏం ఇబ్బంది లేదు. తిన్న కాడికి పని కూడా చేసుకుంటారు కదా, ఇంకేం ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి ఏమీ అసలు పట్టించుకోవట్లేదు, అందువల్లే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఇవి ఎండబెట్టేసి పైనుండే చెక్కు ఉంటుంది కదా, అది తీసేసి చక్కగా పొడి చేసి పెట్టుకోవడము, లేదంటే ముక్కలు చేసి పెట్టుకోవడము. పెట్టుకున్నామంటే కూరల్లో వాడుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎంత హాఫ్ స్పూన్ చాలండి మనకి రోజుకి, ఎక్కువ అవసరం లేదు. నేనైతే ఎక్కువగా మంతెన సత్యనారాయణ రాజు గారి వీడియోలు అయితే ఫాలో అవుతానండి. ఆయన బీ ట్వెల్వ్ వీటిల్లో ఎక్కువ ఉంటుందని చెప్పారు కాబట్టి నేను కూడా ట్రై చేస్తున్నాను.
ఇప్పుడు నేను చేసిన పని కరెక్టా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చి ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.